AP లో కూటమి ప్రభుత్వం వచ్చి ఏడాది పూర్తయింది. ఈ సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం సాధించిందేంటి? జనం కోరింది దక్కిందా? లేక సంక్షేమాభివృద్ధి ఎక్కడి వరకు వచ్చింది? Andhra Predesh లో ఏడాది కూటమి పాలనపై ప్రజల స్పందన ఎలా ఉంది? సిక్కోలు రోడ్ల నుంచి మొదలు పెడితే అనంతపురం అన్న క్యాంటీన్ వరకు ప్రజాభిప్రాయం నైంటీ పర్సెంట్ పాజిటివ్గా కనిపించింది. ఈ ఏడాదిలో పెన్షన్ల పంపిణీ మొదటి స్థానంలో నిలుస్తోంది. అరవై నాలుగు లక్షల మందికి నెల నెల రెండు వేల ఏడు వందల ఇరవై కోట్లు పంపిణీ చేశారు. ఏడాదిలో ఈ ఖర్చు ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు. పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులతో డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి మొదటి సంతకం హామీ నెరవేర్చింది ప్రభుత్వం. నిరుద్యోగుల్లో ఆనందం వెల్లివిరుస్తోంది. దీపం టూ పథకం కింద మూడు సిలిండర్లు ఉచితంగా ఇచ్చారు. ఇప్పటి వరకు కోటి సిలిండర్లు డెలివరీ చేయగా ఈ ఒక్క పథకం కోసమే ఏడాదికి రెండు వేల ఆరు వందల ఎనభై నాలుగు కోట్లు వెచ్చించింది. మహిళా లోకం ఈ విషయంలో సంతోషంగా ఉంది. గత ప్రభుత్వం తెచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసింది కూటమి ప్రభుత్వం. అధికారంలోకి రాగానే రోడ్లపై గుంతలు పూడ్చే కార్యక్రమం చేపట్టింది. పన్నెండు వందల కోట్లు ఖర్చు చేసి ఇరవై వేల కిలోమీటర్ల రోడ్లు బాగు చేసింది. మత్స్యకారుల ఉపాధిని దెబ్బతీసే రెండు వందల పదిహేడు జీవోను రద్దు చేసింది. మత్స్యకారుల సేవలో పథకం ద్వారా ఇరవై వేల ఆర్థిక సాయం కింద రెండు వందల యాభై తొమ్మిది కోట్లు ఇప్పటికే అందించింది. రెండు వందల మూడు అన్న క్యాంటీన్లు తెరవడం మాత్రమే కాకుండా మరో అరవై ఒక్క క్యాంటీన్ సిద్ధం చేసింది. ఇరవై ఒక్క ప్రధాన దేవాలయాల్లో నిత్యాన్నదానం ఏర్పాటు చేసి పేదలకి ఆకలి తీర్చే యత్నం చేస్తోంది ప్రభుత్వం. కొత్త మద్యం విధానం ద్వారా జే బ్రాండ్స్ కు చెక్ పెట్టి నాణ్యమైన మద్యం అందుబాటులోకి తెస్తోంది. వాట్సాప్ గవర్నెన్స్ లో భాగంగా మన మిత్ర ద్వారా మూడు వందల యాభై రకాల పౌర సేవలకు శ్రీకారం చుట్టారు. కూటమి సర్కార్ వచ్చాక యాభై ఐదు లక్షల యాభై ఏడు వేల ఐదు వందల ఇరవై ఐదు మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించింది. ఇందుకోసం ఎనిమిది లక్షల యాభై వేల మూడు వందల నలభై రెండు మంది రైతులకు పదమూడు వేల ఐదు వందల ఎనభై నాలుగు కోట్లు చెల్లించారు. గత ప్రభుత్వం బకాయి పెట్టిన ఒక వెయ్యి ఆరు వందల డెబ్బై నాలుగు కోట్లను అధికారంలోకి వచ్చిన రెండు నెలల్లో చెల్లించింది. పంచాయతీలో అభివృద్ధి పనులకు తొమ్మిది వందల తొంభై కోట్లు కేటాయించింది. నాలుగు వేల ఐదు వందల కోట్లతో గ్రామాల్లో వెలుగులు తెచ్చింది. ముప్పై వేల పనులకు శ్రీకారం చుట్టింది. రాష్ట్రానికి తొమ్మిది పాయింట్ రెండు ఎనిమిది లక్షల కోట్లు పెట్టుబడులు రాగా వీటి ద్వారా ఐదు లక్షల డెబ్బై వేల ఉద్యోగ అవకాశాలు లభిస్తున్నాయి. అనకాపల్లి జిల్లాలో ఒకటి పాయింట్ ఎనిమిది ఐదు లక్షల కోట్లతో ఎన్టీపీసీ గ్రీన్ ఎనర్జీ ప్రాజెక్టుకు శంకుస్థాపన జరిగింది. శ్రీ సిటీలో ఐదు వేల కోట్లతో ఎల్జీ ఎలక్ట్రానిక్స్ పరిశ్రమ ఏర్పాటు చేస్తున్నారు. అరవై ఐదు వేల కోట్లతో రిలయన్స్ కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్లు, అమరావతికి కేంద్రం ద్వారా పదిహేను వేల కోట్లు ఆర్థిక సాయం, పోలవరం ప్రాజెక్టుకు కేంద్రం పన్నెండు వేల ఐదు వందల కోట్లు, విశాఖ స్టీల్ ప్లాంట్కి పదకొండు వేల నాలుగు వందల కోట్లు కేంద్రం ప్యాకేజ్, ఓర్వకల్లు, కొప్పర్తి పారిశ్రామిక వాడలకు కేంద్రం ఐదు వేల కోట్ల కేటాయింపు, విశాఖ రైల్వే జోన్ మంజూరు, నిర్మాణ పనులు ప్రారంభం. అనకాపల్లిలో ఒక లక్ష ముప్పై ఐదు వేల కోట్లతో ఆర్సెల్లార్ మిట్టల్ స్టీల్ ప్లాంట్కు అవగాహన, రామాయపట్నంలో తొంభై ఆరు వేల ఎనిమిది వందల అరవై రెండు కోట్లతో బీసీసీఎల్ రిఫైనరీ ఒప్పందం. ఇలా కూటమి పాలనలో అభివృద్ధి పరుగులు తీస్తోంది. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎంఎస్ఎంఈ పార్కులకు ఇప్పటికే నలభై రెండు చోట్ల పనులు ప్రారంభమయ్యాయి. ఇక ఉచిత ఇసుక పాలసీ ద్వారా నిర్మాణ రంగానికి ఊతంగా మారింది. రైతులకు తొంభై శాతం సబ్సిడీతో డ్రిప్ పరికరాల పంపిణీ పథకం ప్రారంభించారు. పాడి రైతుల కోసం రెండు లక్షల సబ్సిడీతో షెడ్స్ నిర్మించారు. హంద్రీనీవా కాలువ విస్తరణకు ఒకే ఏడాదిలో మూడు వేల ఎనిమిది వందల కోట్లు ఖర్చు చేసింది కూటమి ప్రభుత్వం. తొంభై నాలుగు కేంద్ర ప్రాయోజిత పథకాల్లో డెబ్బై మూడు పథకాలను పునరుద్ధరించారు. గత బడ్జెట్లో బీసీల కోసం నలభై ఏడు వేల నాలుగు వందల యాభై ఆరు కోట్లు కేటాయించారు. చేనేతలకు జీఎస్టీ ఎత్తివేత, పవర్ లూమ్స్ కి ఐదు వందల యూనిట్లు, హ్యాండ్లూమ్స్ రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ ఇస్తోంది కూటమి ప్రభుత్వం. గీత కార్మికులకు పది శాతం మద్యం షాపుల కేటాయింపుల ద్వారా ఈ సామాజిక వర్గం వారు ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. స్వర్ణకారులకు కార్పొరేషన్ ఏర్పాటు, సోలార్ విద్యుత్ పథకంలో బీసీలకు మూడు కిలో వాట్లకు గాను మొత్తం తొంభై ఎనిమిది వేల రూపాయలు సబ్సిడీ ఇచ్చింది ప్రభుత్వం. పీఎం సూర్యఘర్ కింద ఇరవై లక్షల ఎస్సీ ఎస్టీల ఇళ్లపై సోలార్ రూఫ్ ట్యాప్, వేద విద్యార్థులకు మూడు వేల రూపాయలు భృతి, అర్చకుల జీతాలు పదిహేను వేలు, ఇమాంలకు పదివేలు, మౌజన్లకు ఐదు వేలు, పాస్టర్లకు ఐదు వేలు, జూనియర్ లాయర్లకు పదివేల చొప్పున గౌరవ వేతనాలు అందించి ఏడాదిలోనే తన మార్కు పాలన స్థాయి ఏంటో తెలియచెప్పింది కూటమి సర్కార్. దేవాలయాల్లో నాయీ బ్రాహ్మణుల వేతనాలను ఇరవై ఐదు వేలకు పెంచారు. అధికారికంగా ఆర్య వైశ్యుల ఇలవేల్పు శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవాన్ని నిర్వహించింది ప్రభుత్వం. అమరావతిలో ఐదెకరాల్లో పొట్టి శ్రీరాములు విగ్రహం స్మారకం నిర్మించే ఏర్పాట్లు సైతం చేస్తోంది. టీచర్లకు మేలు చేసేలా నూట పదిహేడు జీవో రద్దు చేసింది. యాప్స్ ద్వారా వారి పని భారాన్ని తగ్గించింది. పోలీసులకు రెండు వందల పదమూడు కోట్ల సరెండర్ లీవుల సొమ్ము విడుదల చేసింది. ఉద్యోగులకు ఏడాది కాలంలో ఏడు వేల ఐదు వందల కోట్లు వివిధ మొత్తాల కింద విడుదల చేసింది. అంగన్వాడీలు, ఆశా వర్కర్లకు ఒకటి పాయింట్ ఐదు సున్నా లక్షల మేర లబ్ధి చేకూరేలా గ్రాట్యుటీ అమలు చేశారు. మహిళల రక్షణ కోసం శక్తి టీమ్స్ తో పాటు డ్రగ్స్, గంజాయి అరికట్టడానికి ఈగల్ విభాగం సైతం ఏర్పాటు చేశారు. నవజాత శిశువుల కోసం పదకొండు వస్తువులతో ఎన్టీఆర్ బేబీ కిట్స్, లక్ష మంది మహిళలకు కుట్టు మిషన్లు పంపిణీ చేశారు. రాష్ట్రంలో ఐదు చోట్ల రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్స్, విశాఖలో టీసీఎస్ తో ఒప్పందం, భూమి కేటాయింపులు చేశారు. సరిగ్గా అదే సమయంలో అమరావతిలోనూ క్వాంటమ్ వ్యాలీకి భూములు కేటాయించేలా కేబినెట్ భేటీలో ఆమోదం తెలిపింది. వీటితో పాటు డెబ్బై రెండు వేల కోట్ల హైవే ప్రాజెక్టులు, డెబ్బై తొమ్మిది వేల కోట్ల రైల్వే ప్రాజెక్టు పనుల్లో పురోగతి సాధించింది. రెండు వేల రెండు వందల నలభై ఐదు కోట్లతో అమరావతికి యాభై ఏడు కిలోమీటర్ల రైల్వే లైన్ మంజూరైంది. ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్సు పథకం కూడా ప్రవేశపెడుతున్నారు. వీటన్నిటి ద్వారా ఇచ్చిన హామీలన్నిటినీ నెరవేర్చేందుకు ప్రభుత్వం కృషి చేస్తున్నట్టు భావిస్తున్నారు ఆంధ్ర ప్రజలు. సంక్షేమం, అభివృద్ధి జోడెద్దుల్లా పరుగులు తీస్తుంటే రాష్ట్రం తిరిగి గాడిన పడ్డట్టుగా అభిప్రాయపడుతున్నారు అధిక శాతం AP ప్రజానీకం. గతంలో కన్నా పాలన ఎంతో మెరుగ్గా ఉందని, ఆనాటి రాక్షస పాలన పోయి దేవతా పాలన వచ్చినట్టు తాము భావిస్తున్నామంటున్నారు. మిగిలిన పరిపాలనా కాలమంతా ఇలాగే కొనసాగాలని కోరుకుంటున్నారు ప్రజలు.